హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? సో మేమైతే మంత్రాలయం టెంపుల్కి వచ్చాము. సో ఈ వీడియోలో అసలు మంత్రాలయం టెంపుల్కి ఎలా వెళ్ళాలి, అది ఎక్కడ ఉంది, అసలు దీని హిస్టరీ ఏంటి, ఇక్కడ ఏ స్వామివారు ఉంటారు, అసలు ఇక్కడ రూమ్స్ అవైలబుల్గా ఉంటున్నాయా లేదా, దూరం నుంచి వచ్చే వాళ్ళకి ఫుడ్ ఏం దొరుకుతుంది, టైమింగ్స్, సో మొత్తం ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో చెప్తాను. సో మీరు స్కిప్ చేయకుండా ఈ video మొత్తాన్ని చూసేయండి. ముందైతే ఈ temple ఎక్కడ ఉందని చెప్తాను. ఈ temple వచ్చేసి కర్నూలు డిస్టిక్ ఆంధ్రప్రదేశ్లో అయితే ఉందన్నమాట. సో మనం హైదరాబాద్ నుంచి వెళ్ళాలంటే అరౌండ్ 253 కిలోమీటర్స్, అంటే 253 కిలోమీటర్లు ఉందన్నమాట హైదరాబాద్ నుంచి. ఈ టెంపుల్లో అయితే శ్రీ గురు రాఘవేంద్ర స్వామి వారు అయితే ఉంటారు. శ్రీ గురు రాఘవేంద్ర స్వామి వారిని జీవ సమాధి చేశారు కదా, సో ఆ జీవ సమాధి చేసిన ప్లేసే ఈ మంత్రాలయం అన్నమాట. గుడి లోపలికి వెళ్ళే ముందు నదిలో అయితే భక్తులందరూ స్నానం చేస్తారు. సో మేమైతే స్నానం చేయకుండా నీళ్ళైతే నెత్తిన చల్లుకున్నాము. ఈ నీళ్ళు వచ్చేసి తుంగభద్ర నది ఉంటుంది కదా, సో తుంగభద్ర నది నీళ్ళు అన్నమాట ఇవైతే. తుంగభద్ర నది ఒడ్డుననే ఉంటుంది ఈ మంత్రాలయం అనేది. ఇంకోటి ఏంటంటే ఈ మంత్రాలయం అనేది కర్ణాటక బార్డర్ దగ్గర ఉంటుందన్నమాట మనకి. మేమైతే హైదరాబాద్ నుంచి తిరుపతికి వెళ్ళాలని ప్లాన్ వేసుకున్నాము. సో తిరుపతికి వెళ్ళే దారిలో మధ్యలో మనకి చాలా టెంపుల్స్ అయితే ఉంటాయి కదా, సో ఆ టెంపుల్స్ అన్నీ కూడా దర్శనం చేసుకోవాలని అనుకున్నాము. అందులో మొదటి టెంపులే ఈ మంత్రాలయం అన్నమాట. సో మేమైతే నీళ్ళు నెత్తిన చల్లుకొని దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. సో మనకి నది ఎదురుగానే ఒక చిన్న temple అయితే ఉంటుంది. సో ఈ ఆలయం వచ్చేసి విఘ్నేశ్వరుడి ఆలయం అన్నమాట. సో ఇక్కడ కూడా దర్శనం చేసుకొని మనమైతే మెయిన్ దర్శనానికి అయితే వెళ్దాము. చూస్తున్నారు కదా, ఇక్కడ చిన్నగా ఉందన్నమాట గుడి అయితే. ఒక అవ్వ అయితే ఇక్కడ కూర్చొని అందరికీ తీర్థము అలాగే శతారు అన్నీ పెడుతుందన్నమాట. సో లోపల video తీసుకుంటాం అవ్వ అని అడిగితే తీసుకోండి అయ్యా అని చెప్పింది. సో మేము లోపల కూడా video తీసామన్నమాట స్వామివారిని. సో ఇదైతే మనకి ఎగ్జాక్ట్గా అంటే కరెక్ట్గా నదికి ఆనుకొనే ఉంటుందన్నమాట ఈ గుడి అనేది. చూస్తున్నారు కదా, నాగమ్మ తల్లి కూడా ఉన్నారనమాట. సో దాని పక్కనే మనకైతే ఇంకో temple కూడా ఉంటుంది. ఇది వచ్చేసి శివుడి temple అన్నమాట. మనకి నందిని చూసినప్పుడే అర్థమైపోతుంది అది ఎవరి temple అని. శివయ్యని కూడా దర్శనం చేసుకున్నాం. ఇప్పుడైతే మనము మెయిన్ టెంపుల్కి అయితే వెళ్దాము, శ్రీ రాఘవేంద్ర స్వామి వారి temple. సో ఇది వచ్చేసి వెళ్ళే మార్గం అన్నమాట. ఇవాళ మేము వచ్చిన రోజైతే చాలామంది భక్తులు ఉన్నారు. అసలు అక్కడ వాళ్ళని అడిగితే రోజు ఇలానే ఉంటారంట, ఇంతకంటే ఎక్కువ ఉంటారంట. మేము వెళ్ళిన రోజు మాత్రమే ఇంత తక్కువ ఉన్నారని చెప్తున్నారు.
మీరే అర్థం చేసుకోండి, అంటే రోజుకి ఎంతమంది భక్తులు స్వామివారిని దర్శించుకోవడానికి వస్తున్నారు అనేది. 1,00,000 పైగానే ఉంటుందన్నమాట జనాభా అనేది. మనకి ఇక్కడ రైట్ సైడ్లో కొబ్బరికాయలు కొట్టే స్థలం ఉంటుంది. సో అలా స్ట్రైట్గా వెళ్తే మనకైతే ఇక్కడ రైట్ సైడ్ కనిపిస్తుంది కదా, ఇవన్నీ వచ్చేసి దేవాలయం రూమ్స్ అన్నమాట. సో మీరు ఒకవేళ రూమ్స్ కావాలంటే 100 రూపీస్కి అవైలబుల్ ఉన్నాయన్నమాట రూమ్స్ అనేవి. సో ఈజీగా స్టే చేయొచ్చు. ఇప్పుడైతే మనం లోపలికైతే వెళ్దాం. ఇదే అన్నమాట మెయిన్ ద్వారం, స్వామివారిని దర్శించుకోవడానికి లోపలికి వెళ్ళే ద్వారం అన్నమాట. చూస్తున్నారు కదా, చాలామంది జనాలు ఉన్నారు. అసలు video తీయడానికైతే చాలా కష్టమైందనమాట. ఇంకా ముందు ముందు అయితే ఇంకా చాలా కష్టమైంది. ఆ క్యూలో అయితే నెట్టుకోవడం అసలు చాలా రష్ ఉందన్నమాట. చాలా అంటే చాలా రష్ ఉంది అసలు. ఒకసారి ఈ మంత్రాలయం టెంపుల్ దర్శనం టైమింగ్స్ చూసుకున్నట్టయితే మనకి మార్నింగ్ దర్శనం వచ్చేసి ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు ఉంటుంది. మళ్ళీ ఈవినింగ్ దర్శనం వచ్చేసి సాయంత్రం 4 గంటల నుంచి 9 గంటల వరకు ఉంటుందన్నమాట. సో నన్ను అడిగితే మీరు మార్నింగ్ అంటే 6కి రావడమే బెస్ట్. అప్పుడైతే కొంచెం భక్తుల రష్ అనేది తక్కువ ఉంటుందంట. సో మాకు తెలియదు కదా, మేము హైదరాబాద్ నుంచి స్టార్ట్ అయ్యి ఇక్కడికి వచ్చేసరికి మాకు అరౌండ్గా 11 పట్టిందనమాట. 11, 11:30 అయ్యింది. సో అందుకే ఇంతమంది అయితే ఉన్నారు. చాలా అంటే చాలా రష్ ఉంది. మీకు అక్కడ రైట్ సైడ్ కనిపిస్తుంది కదా, అదంతా స్వామివారిని దర్శించుకునే లైన్ అనమాట. సో మేము కూడా లైన్లోనే ఉన్నాము. మా వెనకాల కూడా చూడండి చాలామంది అయితే ఉన్నారు. ఇక్కడ ఏంటంటే భక్తులు అంగ ప్రదక్షిణాలు కూడా చేస్తున్నారు. మీకు అక్కడ కనిపిస్తుంది కదా, సో అంగ ప్రదక్షిణాలు కూడా చేస్తున్నారు అనమాట. అలా చేస్తున్నారంటే వాళ్ళు నిజంగా గ్రేట్. ఎందుకంటే ఈ ఇంత రష్లో అసలు నార్మల్గా దర్శనం చేసుకోవడమే గ్రేట్. సో ఇంత రష్లో వాళ్ళు అంగ ప్రదక్షిణాలు చేస్తున్నారంటే ఇంకా గ్రేట్. ఇక్కడైతే చాలా రష్ ఉందన్నమాట. కానీ ఇక్కడ వాళ్ళని అడిగితే ఇవాళే తక్కువ మంది భక్తులు వచ్చారంట. రోజు అయితే దీనికంటే ఎక్కువ మంది వచ్చేవాళ్ళంట. సో దీనికంటే ఎక్కువ వాళ్ళు వచ్చారంటే ఇంకా అంతే, దర్శనానికి చాలా టైం పట్టింది మాకైతే. మేము లైన్లో దాదాపుగా అరగంట పైనే ఉన్నామన్నమాట. సో స్వామివారిని దర్శించుకోవడానికి సో చాలా టైం అయితే పట్టింది. అంటే ఇంచు ఇంచు కదులుతున్నాం అనమాట, ఒక అడుగు కాదు.
ఇక్కడైతే స్వామివారి సేవ అయితే జరుగుతుంది. సో అందుకే ఇక్కడ భక్తులు ఎక్కువ మంది ఉన్నారనమాట. మీరు సేవలో పాల్గొనాలంటే టికెట్ ఉంటుంది సపరేట్గా, కౌంటర్లో అడిగితే మనకి టికెట్ ఇస్తారు. మా దర్శనం అయితే అయిపోయిందనమాట. లోపల వీడియోస్ కానీ ఫొటోస్ కానీ ఏం తీయలేదు. ఫోన్ అలౌ చేయడమే గ్రేట్. సో అందుకే ఎలాంటి వీడియోస్ కానీ ఫొటోస్ కానీ మేమైతే తీయలేకపోయాము. సో ఇప్పుడైతే దర్శనం అయిపోయి బయటికి వచ్చాము. చూస్తున్నారు కదా, ఇంకా అంగ ప్రదక్షిణాలు చేసే వాళ్ళు చాలామంది వస్తున్నారనమాట. సో వివిధ రకాలుగా వారి వాళ్ళ మొక్కుల్ని తీర్చడానికి ఇక్కడికి వస్తున్నారు. ఇప్పుడైతే మేము ప్రసాదం కౌంటర్ దగ్గరికి అయితే వెళ్ళాలనుకుంటున్నాము. అసలు ప్రసాదం కౌంటర్ ఎక్కడుందో తెలియట్లేదు. సో ఎవరినైనా అడిగి వెళ్ళాలి. సో ప్రసాదం కౌంటర్ ఎక్కడ అని అడిగితే ఇక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్తే లెఫ్ట్ కార్నర్లో ఉందంట, నెంబర్ 16 అని ఉంటుందంట. అది గుర్తుపెట్టుకొని వెళ్ళాలి. సో మనమైతే ఇప్పుడు నెంబర్ 16 దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇప్పుడు మనం 15 దగ్గర ఉన్నాము. 16 దగ్గరికి వెళ్ళాలంటే కొంచెం ముందుకు వెళ్తే సరిపోతుంది. సో లైన్ చాలా పెద్దగా ఉందని చెప్పారు. అసలు చూద్దాం, ఒకవేళ లైన్ నిజంగా పెద్దగా ఉంటే ప్రసాదం ఏం తీసుకోము, ఎందుకంటే ఇంకా ప్లేసెస్ విజిట్ చేసేవి చాలా ఉన్నాయి కాబట్టి లేట్ అయిపోతుంది. సో ఇదే 16. వామ్మో, చాలామంది ఉన్నారు ఇక్కడ లైన్లో. దర్శనం బయటకు వచ్చాక ప్రసాదాలు తీర్థం ఇచ్చే ప్లేస్ అన్నమాట ఇక్కడ. సో లైన్ అయితే చాలా పెద్దగా ఉంది. ఇక్కడ నించున్నా కానీ ఒక 2-3 అవర్స్ అయితే పట్టేలాగా ఉంది ఈజీగా. సో అందుకే మేము అయితే ప్రసాదాన్ని స్కిప్ చేసాము ఇక్కడ. ఒకసారి గుడి చుట్టూ అసలు ఎలా ఉందో చూద్దామని అయితే వెళ్ళాము. సో చిన్న చిన్న విగ్రహాలు అయితే పెట్టారనమాట స్వామివారివి. చాలా బాగున్నాయి అన్నమాట. అంటే చూడ్డానికి చాలా బాగున్నాయి, కానీ అవి చూడ్డానికి కూడా లైన్లోనే వెళ్ళాల్సి వస్తుంది, ఎందుకంటే భక్తులు చాలామంది వచ్చారు కాబట్టి. సో చూస్తున్నారు కదా, రాఘవేంద్ర స్వామి వారిని వివిధ రకాలుగా పెట్టారనమాట. కృష్ణుడు కూడా ఉన్నారు మనకి ఇక్కడ. సో అసలు దీని హిస్టరీ అయితే ఇప్పుడు మనం చెప్పుకుందాము. శ్రీ రాఘవేంద్ర స్వామి వారు 1595లో పుట్టారనమాట. అంటే దాదాపుగా 16వ శతాబ్దంలో జీవించారు అతను. శ్రీ రాఘవేంద్ర స్వామి వారికి అయితే 1614లో వివాహం అయితే జరిగింది. వారికి పుట్టిన ఒక సంతానం పేరే లక్ష్మీ నరసింహ భట్టు అన్నమాట. స్వామివారు చేసిన మంచి పనులు ఎన్నో ఉన్నాయన్నమాట. సొంత ఇంట్లోనే 78 పిల్లలకు వేదాలు చెప్పేవారన్నమాట. స్వామివారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కర్నూలు జిల్లాలో మంత్రాలయం గ్రామంలో నివాసం చేసేవారు. సో వెంకటనాథుడు నుండి రాఘవేంద్ర స్వామిగా పేరు మారిందనమాట. స్వామివారు 14 ఇయర్స్ అంటే 14 సంవత్సరాలు ధ్యానంలోనే మునిగిపోయారనమాట.
అప్పుడైతే ఆంజనేయ స్వామి స్వామివారికి దర్శనం ఇచ్చారంట. అది కూడా 5 ముఖాలు గల స్వామి ఉంటారు కదా హనుమంతుడు, సో అలా అయితే దర్శనం ఇచ్చారంట. అందుకనే ఈ ప్లేస్ని పంచముఖి కూడా అని అంటారంట. మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే శ్రీ రాఘవేంద్ర స్వామి వారిని అయితే జీవ సమాధి చేశారు. సో అది ఇక్కడే అనమాట. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి తులాభారం మండపం అనమాట. సో ఏమైనా మొక్కులు ఉన్నా కానీ ఇక్కడ చెల్లించుకుంటారు తులాభారంలో. ఎలా అంటే ఒక సైడ్ మనిషి కూర్చొని ఇంకో సైడ్ ఏమైతే పెట్టాలనుకుంటున్నారో అవి పెడతారనమాట. మనిషి వెయిట్కి మ్యాచ్ అయ్యేలాగా చూస్తారనమాట. అదే అనమాట తులాభారము. సో గుడి చుట్టూ అయితే మనకైతే వేరే గుళ్ళు కూడా ఉన్నాయన్నమాట. అవి కూడా దర్శించుకొని మనమైతే బయటికి అయితే వెళ్దాము. సో ఇక్కడైతే చాలా వరకు మనకైతే వీడియోస్ కానీ ఫొటోస్ కానీ తీయనియట్లేదు. కొద్దిగా రిక్వెస్ట్ చేసి అడిగితే అప్పుడు తీయనిచ్చారనమాట. సో ఇవన్నీ చిన్న చిన్న టెంపుల్స్ అనమాట, మనకైతే గుడి చుట్టూ ఉంటాయి. వాటిని కూడా దర్శనం చేసుకోవడానికి భక్తులు అయితే వస్తున్నారు. సో మీరు చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుంది ఈ temple. నేనైతే ఫస్ట్ టైం వచ్చానన్నమాట. సో మా ఫ్యామిలీ అందరం వచ్చాము కలిసి. సో చాలా అంటే చాలా బాగుంది. అంటే విజిట్ చేయాల్సిన టెంపుల్లో ఈ temple కూడా ఒకటి అనమాట. సో మనకి అక్కడ ఏ ఏ స్వామి అని తెలియకపోతే మనకైతే పేర్లు కూడా పెట్టారు. సో చూస్తున్నారు కదా, మా మామయ్య అయితే తిరిగింది చాలు, ఆకలేస్తుంది, అన్నదానానికి అయితే వెళ్దామని అంటున్నాడు అనమాట ఇక్కడ. ఇప్పుడైతే అన్నదానం టైమింగ్స్ గురించి అయితే చెప్తాను. సో ఉదయం 11:30 నుంచి మధ్యాహ్నం 2:30 వరకు అయితే అన్నపూర్ణశాల భక్తులకు భోజనాలు వడ్డిస్తారనమాట. అలాగే సాయంత్రం 6:30 నుంచి 9 వరకు కూడా భోజనాలు వడ్డిస్తారనమాట. ఇక్కడ మనందరికీ సుధామూర్తి గారు తెలుసు కదా, ఇన్ఫోసిస్ కో ఫౌండర్ వాళ్ళ భార్య సుధామూర్తి గారు. సో ఆవిడైతే మనకి ఈ రాఘవేంద్ర స్వామి ఆలయంలో ఫండ్ అయితే ఇస్తుందన్నమాట. ఆ ఫండ్ యూజ్ చేసే మనకి భక్తులకైతే అన్నదానం అయితే పెడతారు. సో మేము ఎలాగో ప్రసాదం మిస్ చేసాం కాబట్టి అన్నదానానికి అయితే వచ్చాము. లైన్ చూస్తున్నారు కదా, ఇక్కడ చాలా అంటే చాలా పెద్దగా ఉంది లైన్. సో చాలాసేపు వెయిట్ చేసిన తర్వాత మాకైతే అన్నప్రసాదం అయితే దొరికింది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, చాలామంది భక్తులు అయితే కూర్చొని తింటున్నారు. మేము కూడా అలానే కూర్చొని తిన్నామన్నమాట. చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఫుడ్ టేస్ట్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగా అనిపించింది. సో మేము తినేసి బయటికి అయితే వచ్చాము. సో మనం ఈ బిల్డింగ్లోనే వెళ్ళామన్నమాట తినడానికి. ఇంకా చూస్తున్నారు కదా, బయట చాలామంది భక్తులు అయితే వెయిట్ చేస్తున్నారు అన్నప్రసాదం కోసం. ఇక్కడ 11:30 నుంచి 2 వరకు ప్రసాదం, అదే అన్నప్రసాదం జరుగుతూనే ఉంటుందన్నమాట. సో చాలామంది జనాలు అయితే ఉన్నారు. మేమైతే దర్శనం అయిపోయింది మాకైతే, బయటికి వచ్చేసాము మొత్తము. ఇది పూరా బయట అనమాట. ఫస్ట్ నేను చూపించాను కదా రూమ్స్ అని, ఇవే అనమాట. మనకైతే ఇక్కడ రూమ్స్ కూడా అవైలబుల్గా ఉంటున్నాయి. సో దూరం నుంచి వచ్చే వాళ్ళు ఇక్కడ రూమ్స్లో స్టే చేసి మంచిగా దర్శనానికి అయితే వెళ్ళిపోవచ్చు. సో ఇవన్నీ రూమ్స్ 100 రూపీస్కే అవైలబుల్ ఉన్నాయన్నమాట ఈ రూమ్స్ అన్నీ.
స్వామివారి దర్శనం అయితే అయిపోయింది. ఇప్పుడు మనము గుడి లోపల లక్ష్మీదేవి అమ్మవారి ఆలయం కూడా ఉందంట. సో అది కూడా దర్శనం చేసుకొని అయితే వెళ్దాము. ఇది వచ్చేసి బయట అన్నమాట. ఇప్పుడు మనం గుడి లోపలికి వెళ్ళాలి. మీరు అది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మంత్రాలయం ముఖద్వారం అన్నమాట. ఇప్పుడు దాంట్లో నుంచి మనం లోపలికి వెళ్ళి అమ్మవారిని అయితే దర్శనం చేసుకొని వస్తే ఈ యాత్ర అనేది కంప్లీట్ అవుతుంది. అంటే ఈ temple వరకు మొత్తం కంప్లీట్ అవుతుంది. సో లోపలికి అయితే వెళ్ళిపోదాం. లోపలికి వెళ్ళినామంటే మనకైతే రైట్ సైడ్లో రాఘవేంద్ర స్వామి వారి విగ్రహం అయితే కనిపిస్తుంది అన్నమాట. చూస్తున్నారు కదా, లోపల చాలామంది భక్తులు అయితే ఉన్నారు. నన్ను అడిగితే మాత్రం ఉదయం 6 నుంచి 6:30 లోపల దర్శనానికి వచ్చేస్తే చాలా బెటర్ అండి. ఎందుకంటే ఉండే కొద్దీ టైం గడిచే కొద్దీ భక్తులు అయితే చాలామంది వస్తున్నారు. ఇప్పుడు టైం వచ్చేసి అరౌండ్ 1 అవుతుందన్నమాట. 1, 1:20 అలా అవుతుంది. సో 2కి మళ్ళీ గుడి క్లోజ్ కాబట్టి మనమైతే తొందర తొందరగా వెళ్ళి దర్శనం చేసుకొని బయటికి వచ్చేయాలి. సో దానికంటే ముందు మనమైతే చెప్పులను అయితే విడవాలి. సో చెప్పులు ఇడవడానికి మనకైతే ఇక్కడ కౌంటర్స్ పెట్టున్నారు. సో ఆ కౌంటర్ దగ్గర చెప్పులు ఇడిచేసి మనమైతే టోకెన్ లాంటిది తీసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ లీవ్ your footwear అని ఉంది కదా. సో ఇక్కడ మనకైతే చిన్న కౌంటర్ లాగా ఉంటుంది. అక్కడ చెప్పులని ఇడిచి లోపలికైతే వెళ్ళాలన్నమాట. సో దీనికి కూడా కాస్ట్ ఉంటుంది చెప్పులు ఇడిచినందుకు. సో కౌంటర్స్లో పెట్టేసిన తర్వాత మనమైతే దర్శనానికి అయితే వెళ్దాం అమ్మవారిది. సో చెప్పులు అయితే ఇడిచేసాం మేము. ఇప్పుడు అమ్మవారి దర్శనానికి అయితే వెళ్దాం. సో ఇక్కడే చూస్తున్నారు కదా, ఇదే అన్నమాట
మంచాలమ్మ సన్నిధి అన్నమాట.
సో ఇక్కడే అన్నమాట అమ్మవారు ఉండేది, లక్ష్మీదేవి అమ్మవారు అన్నమాట. సో ఇక్కడ కూడా దర్శనం చేసుకొని మనమైతే ఈ యాత్రని అంటే ఈ టెంపుల్ని ఫుల్గా కంప్లీట్ అవుతుంది. ఇక్కడైతే ఫొటోస్ కానీ వీడియోస్ కానీ అలౌడ్ లేదు, నేనే సీక్రెట్గా తీశాను మీకు చూపిద్దామని. సో అమ్మవారి దర్శనం అయితే అయిపోయింది. ఇక్కడ మనకైతే భక్తులు దీపాలు కూడా వెలిగిస్తున్నారనమాట అమ్మవారి గుడి ముందైతే. సో మనకి అక్కడే అవైలబుల్గా ఉంటాయి దీపాలు, ఒత్తులు అన్నీ వాళ్ళే ఇస్తారనమాట అక్కడ. సో రైట్ సైడ్లో మనకైతే కొబ్బరికాయలు కొట్టే స్థలం ఉంటుంది. సో కొబ్బరికాయలు ఇస్తే వాళ్ళే కొట్టిస్తారనమాట. ఫైనల్గా అయితే ఈ temple దర్శనం మొత్తం అయితే అయిపోయింది. సో ఈ temple నుంచి మళ్ళీ తిరుపతికి వెళ్ళే దారిలో ఏదైనా temple కనిపిస్తే ఆగి దర్శనం చేసుకొని video అయితే తీస్తాను మీకు చూపించడానికి. మీరు ఎప్పుడైనా మంత్రాలయం టెంపుల్కి వెళ్ళుంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మీకు కనుక ఈ video నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో వేరే temple తోటి కలుద్దాం.